హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే టీ టైం స్నాక్స్ కింద కానీ లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా నెల రోజుల పాటు నిల్వ ఉండే కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని చేసి చూపించబోతున్నానండి. ఈ మిక్చర్ని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్చర్లోకి సన్న కారపూసని రెడీ చేసుకుందాము. ఒక బౌల్లోకి జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి, పావు కప్పు వరకు బియ్య పిండి వేసేసుకొని శుభ్రంగా జల్లించుకోవాలి. దాంట్లోకి ఒక అర స్పూన్ వరకు వాము పొడి, తగినంత సాల్ట్ వేసేసుకొని ఈ రెండు కలిసేలాగా ఈ పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు తగినంత నీళ్లు పోసేసుకుని ఈ పిండిని కొంచెం ముద్దలా కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఈ పిండిలో వాము పొడి వేసాం గనక కడుపులో నొప్పి రాదండి. అలాగే ఆహారం అనేది త్వరగా జీర్ణం అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే ఇలా జంతికల పిండిలా కలుపుకున్న తర్వాత ఇదిగోండి, ఇక్కడ నేను జంతికల ప్లేటు మరీ సన్నది కాకుండా మరీ లావి కాకుండా ఈ ప్లేట్ తీసుకున్నాను. మీరు కావాలంటే సన్న సన్న బెజ్జాలున్న ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ జంతికల గొట్టానికి నూనె రాసేసుకుని ఈ పిండిని మొత్తం ఈ జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలి. జంతికల గొట్టంలో పిండి పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని నూనెని మధ్యస్థంగా వేడి చేసేసుకొని ఈ విధంగా దీన్ని ఒక చక్రం లాగా వేసుకోవాలండి. నేను కలుపుకున్న పిండికి ఒక పెద్ద చక్రం అయితే వచ్చింది. ఇలా చక్రం వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదండి. ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అప్పుడే చక్రం అనేది లోపలికి వరకు వేగి కరకరలాడుతూ వస్తుంది. ఇలా 2 నిమిషాల తర్వాత ఇలా గరిటతో మెల్లగా కదుపుకుంటూను ఇంకో గరిటె తీసేసుకొని దీన్ని రెండో వైపుకి తిరగ వేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి. ఇదే ఈ చక్రాన్ని మీరు ఎక్కువగా వేయించేశారంటే మనం ఈ చక్రాన్ని పలుకులుగా చేసి మిక్చర్లో కలుపుకున్నప్పుడు మిక్చర్ తినేటప్పుడు మన పంటి కింద గట్టిగా తగులుతూ ఉంటాయండి ఈ చక్రాల పలుకులు అనేవి. అందుకని కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసే ఇచ్చేయండి. ఇదిగోండి, ఇక్కడ చక్రం అయితే గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ చక్రాన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నూనెని బాగా వేడి చేసుకొని హై ఫ్లేమ్ లో ఒక కప్పు అటుకుల్ని వేయించుకోవాలి. ఈ అటుకులు పల్చవి కాదండి, మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. అప్పుడే మిక్చర్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ అటుకుల్ని వేయించేసేసుకొని ఇప్పుడు ఈ అటుకుల్ని ఈ జాలగడ్డతో తీసేసుకోవాలి. ఒక బేసన్లోకి వేసేసుకోవాలి అటుకులన్నీ. అలాగే వేడైన నూనెలోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లెక్స్ వేస్తున్నానండి. నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి, అప్పుడే ఈ కార్న్ఫ్లెక్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్ కూడా విధంగా జల్లెల్లోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు ఈ కార్న్ఫ్లెక్స్ కూడా అటుకులోకి వేసేసుకుందాము. అలాగే ఒక కప్పు వరకు పల్లీలు వేసేసుకుందాము. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత ఈ పల్లీలు కూడా ఒక 2 నిమిషాల పాటు చిటపట అనేంత వరకు వేయించుకోవాలండి, క్రిస్పీగా రావాలి. అలాగే దీంట్లోకి ఒక అరకప్పు వరకు పచ్చి బఠానీని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి తడిపోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలి. వాటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ బఠానీలు పల్లీలు కూడా చక్కగా వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగుతాయి. ఇదిగోండి, ఇక్కడ పల్లీలు బఠానీలు చక్కగా వేగిపోయాయి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయండి. వీటిని జాలగరట్లో తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు వీటిని ఈ బేసన్లోకి వేసేసుకుందాము. అలాగే వేయించుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని మనం చక్రం ఒత్తుకున్నాం కదండి, వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఈ చక్రాన్ని చిన్న చిన్న ముక్కల కింద ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ చక్రాలని ఈ విధంగా విరుపుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ అన్నీ వేయించేసేసుకున్నాం కదా. మీరు కావాలంటే దీంట్లోకి పుట్నాల పప్పు కూడా వేసేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇదిగోండి, ఇక్కడ ఇవన్నీ కలిసేలాగా బేసిన్ని ఈ విధంగా ట్యాప్ చేసామంటే అన్నీ ఒకసారి కలిసిపోతాయి. అలాగే చేత్తో కింద నుంచి పైకి అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే కలిపేసేసుకున్నాం కదా. తగినంత సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఉప్పుని బట్టి వేసుకోండి. మీకు నచ్చితే కనుక ఒక అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ మిక్చర్ అనేది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఉప్పు కారం కలిసేలాగా ఈ మిక్చర్ని కింద నుంచి పైకి ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఉప్పు కారం మొత్తం అంతా మిక్చర్కి పట్టేసింది కదా. చూసారా ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది కదా మిక్చర్ అనేది. కారం కారంగా కరకరలాడుతూ ఉంటుందండి ఈ మిక్చరు. ఇప్పుడు ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకున్నాము. ఇంతేనండి, చాలా సులభంగా తయారు చేసుకునే కార్న్ఫ్లెక్స్ అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ మిక్చర్ని ఎవరైనా సరే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. అంతేకాకుండా అన్ని ఇంట్లో ఉండేవాడితోనే ఈ కార్న్ఫ్లెక్స్ అటుకుల మిక్చర్ని తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ కార్న్ఫ్లెక్స్ అటుకుల మిక్చర్ని టీ టైం స్నాక్స్ కింద కానీ లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా ఎప్పుడైనా సరే మనం లాంగ్ జర్నీ చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా మిక్చర్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని ఇవి తింటూ జర్నీ చేసామంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొంచెం మిక్చర్ తీసి మీకు నలిపి చూపిస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, కరకరలాడుతూ వచ్చింది కదా మిక్చర్ అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, అందరికీ బాగా నచ్చుతుంది ఈ కార్న్ఫ్లెక్స్ అటుకుల మిక్చర్ అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా టేస్టీగా కరకరలాడుతూ కారం కారంగా నెల రోజుల పాటు నిల్వ ఉండే ఈ కార్న్ఫ్లెక్స్ అటుకుల మిక్చర్ని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలని మీకు ముందుగా.